భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పట్టణ ప్రాంత ప్రజలను ఇక్కడ అభ్యర్థులుగా నిలబడ్డట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి పైల శేఖర్ రెడ్డి, బీజేపీ నుండి గూడూరు నారాయణ రెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వీళ్ళ ఇప్పుడు ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూస్తున్నారు భువనగిరిలో పట్టణ ప్రాంత ప్రజలను అడిగి తెలుసుకుందాం. ప్రజాభిప్రాయ సేకరణ చేద్దాం.
అన్న నమస్తే అన్న, ఏం పేరన్నా?
జడల అశోక్ గౌడ్, భువనగిరి.
అవునా, భువనగిరేనా? ఇప్పుడు ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, మీకు ఎవరు అభ్యర్థిగా వస్తే బాగుంటుంది అనేసి మీ ఉద్దేశం అన్న?
మీ అడిగిన ప్రశ్న మంచిగా ఉన్నది, కానీ ఒక్కటి నాదొక్కటి అంటే క్వశ్చన్ కాదు ఇది.
అన్నా ఓకేనా
ఏంటంటే ఇప్పుడు ఉన్నోళ్ళల్లా ముగ్గురు రెడ్లే ఉన్నారు, ఒక్క బీసీ లేడు.
అన్నా? అన్నా
మొన్న ప్రొషన్లలో చూసినాం చూసినాం ప్రొషన్లు బీఆర్ఎస్వి, కాంగ్రెస్వి, మళ్ళా బీజేపీ.
అవును, బీజేపీవి.
ఒక బీజేపీ దాంట్లోనే ఆయన గూడూరు నారాయణ రెడ్డి బీసీలను ముందర నిలబెట్టిండు, పక్కకు నిలబెట్టుకున్నాడు. తత్తిమూలని రెడ్లను పక్కకు పెట్టుకొని తిరిగిరు. ఇక ఓటు ఎవరికి వేయాలి ఏమనేది ఎట్లున్నది అంటే ఎవరికి వేసినా ఓటు వేస్ట్ పోతుంది.
అంతేనా అన్న?
నోటా ఓటు వేస్తుంది బెస్ట్, అంతే తమ్మి.
అంతేనా అన్న? Okay okay. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
Okay okay thank you.
నా పేరు కవిత.
కవిత. ఇప్పుడు ఈ రా జరగబోయే ఎన్నికలలో భువనగిరిలో ఏ ఏ పార్టీ గెలవాలనుకుంటారు, ఏ అభ్యర్థి వస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
ఏ పార్టీ వచ్చినా ఏం లేదు, ప్రజలకు అన్ని సౌకర్యాలు చేసేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు రావాలి.
అవును, ఇప్పుడు ఎవరు కావాలని? బీఆర్ఎస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేవా, లేకపోతే మార్పు కోరుకుంటుర్రా? లే
టీఆర్ఎస్ పథకాలు అన్ని అభివృద్ధిలో ఉన్నాయి, కానీ ఇంకా ఇట్లా ప్రజలలో నమ్మకము, కరెక్ట్ పనులు అవుతలేవని వాళ్ళ టాక్.
అవును, ఇప్పుడు మీరు మీరు ఎవరు రావాలని అనుకుంటారు?
మేమైతే ఇప్పుడు టీఆర్ఎస్ అనుకుంటున్నాము, కానీ ప్రజలలో ఎవరు ఉన్నారు అనేది తెలియదు.
ఓకే okay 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 thank you అమ్మా.
గెలుపు వచ్చినాక తెలుస్తుంది.
నమస్తే అమ్మా.
ఏం పేరమ్మా?
నా పేరు కూరగాయల అంజమ్మ.
కూరగాయల అంజమ్మ. ఇప్పుడు ఈ భువనగిరిలో ఈ సంవత్సరం జరగబోయే ఎన్నికలలో ఏ పార్టీ గెలవాలి, ఏ అభ్యర్థి గెలిస్తే మంచిగా ఉంటుంది అని?
ఏది గెలిచినా మంచినే బేట, చేయి గుర్తు వచ్చినా మంచినే, అది తెలంగాణ వచ్చినా మంచినే, అందరు మంచిగా ఉండాలి.
అంతేనమ్మా? నువ్వు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు అమ్మా?
నేను ఎవ్వరికి ఇక నా ఇష్టం ఆడికి పోయినాక అంతే.
అంతేనా? అంటే ఉంటుంది కదా నీకు, వీళ్ళు ఇన్ని చేసిర్రు, లేకపోతే వీళ్ళు వచ్చేటోళ్ళు ఇట్లా చేస్తారని.
ఎవరు వచ్చినా కానీ బిడ్డ అలా ఆత్మకు తృప్తి ఉండాలి.
అంతే.
ఎవరు మంచిగా చూస్తే వాళ్ళకి ఇస్తారు.
ఓకే ఓకే thank you అమ్మా.
పేరన్నా?
సాయిరామ్.
సాయిరామ్ అన్న, ఇప్పుడు ఈ జరగబోయే ఎన్నికలలో మీ భువనగిరికి ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఏ పార్టీ రావాలని మీరు అనుకుంటారు?
ఉమ్, ఉమ్.
బీజేపీ రావాలని అనుకుంటున్నా.
అవునా అన్న? ఎందుకోసం అన్న?
సబ్కే సాత్ సబ్కా వికాస్.
అంతేనా? ఓకే ఓకే, thank you అన్న. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు నరేందర్.
నరేందర్. ఇప్పుడు ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలవాలని అనుకుంటారు? ఏ పార్టీ వస్
మేమా సార్ జర మారాలనుకుంటున్నాం సార్. ఒకసారి ఎప్పుడు ఒక్కలే ఉండొద్దు, కొత్త వాళ్ళు మారాలి.
మారాలి.
కొత్త వాళ్ళు కాంగ్రెస్ అయినా రావాలి, బీజేపీ అయినా రావాలి.
ఎందుకోసం మార్పు?
ఎందుకోసం అంటే ఒక్క పరిపాలన అనేది ఒక్కరి చేతుల్లో ఉండొద్దు. ఒక్కొక్క ఒక టర్మ్ వీళ్ళు, మళ్ళీ టర్ము వాళ్ళు రావాలి టీఆర్ఎస్, ఒక టర్మ్ మాత్రం మారాలి. అట్లా ఈ టార ఈ టర్ము మారాలి.
ఈ టర్మ్ మారవాలి, మార్పు రావాలి. ఓకే ఓకే, thank you అన్న.
నమస్తే అన్న, నా పేరు శేఖర్ అన్న.
ఏం పేరు అన్న? శేఖర్ అన్న. ఇప్పుడు ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో టీఆర్ఎస్ రావాలన్నా, బీజేపీ రావాలన్నా, లేకపోతే మన ఏంటిది కాంగ్రెస్ రావాలన్నా?
అన్న కొంచెం బీజేపీ వస్తేనే బాగుంటుందని నాకు అభిప్రాయం అన్న.
ఎందుకోసం అన్న?
దేనికైనా ఇప్పుడు మన రాష్ట్రంలో పనులు కావాలన్నా ఇంకేదైనా కావాలన్నా మొత్తం అవినీతికి పాల్పడ్డారు టీఆర్ఎస్ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా క్యాండిడేట్ కరెక్ట్ లేరు వాళ్ళు. బీజేపీ వస్తే మనకు కొంచెం రాష్ట్రంలోనైనా ఏదైనా మంచిగా మంచిగా ఉంటుందని చెప్పి నాకు అభిప్రాయం.
సరే, మీరు చెప్పారు. ఇప్పుడు ఏంటి భువనగిరేనా అన్న మీది? కొంచెం ముందుకు రా అన్న. ఏం పేరు అన్న?
చెప్పను, నా పేరు రఘు అన్న.
రఘు అన్న. ఇక్కడ ఇప్పుడు భువనగిరిలో మీరు ఏ పార్టీకి గెలవాలనుకుంటారు? ఏ అభ్యర్థికి మీరు మద్దతు తెలుపుదాం అనుకుంటారు?
పదేళ్ళు టీఆర్ఎస్ చేసిండు కదా, ఈ ఒక్కసారి కాంగ్రెస్ చేద్దాం.
అవునా? అవునా అన్న? కాంగ్రెస్ కోటేస్తారా అన్న?
ఓటేస్తా.
ఓకే ఓకే, thank you అన్న. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు గోవింద్.
గోవింద్. ఇక్కడనేనా భువనగిరేనా?
ఇక్కడనే.
ఇక్కడ ఇప్పుడు ఈ జరగబోయే ఎన్నికలలో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? మీ మద్దతు ఎవరికి తెలుపుదాం అనుకుంటారు?
ఎవరికైనా చెప్పాలి అన్న, కాంగ్రెస్కి రావాలని చూస్తున్నా.
కాంగ్రెస్. ఓకే అన్న, thank you thank you అన్న.
నమస్తే అన్న, ఏం పేరన్నా?
గోపి అన్న.
ఈ ఊరేనా ఇక్కడ భువనగిరేనా? ఇప్పుడు ఈ భువనగిరి కాన్స్టిట్యూన్సీలో ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఎవరు ఎమ్మెల్యే గెలవాలని మీరు అనుకుంటారు?
బీజేపీ రావాలన్న.
బీజేపీ. ఎందుకోసం అన్న?
బీజేపీ పని చేస్తుంది అన్న, చేస్తుంది.
చేస్తుంది అన్న. ఓకే ఓకే, thank you అన్న. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు శ్రీనివాస్ అన్న.
అన్న కొంచెం గట్టిగా.
ఒక్క నిమిషం, నాకు ఇక్కడ గిరాకులు వచ్చి నువ్వు చెప్పు.
ఓకే, రెండు ఒకటే నిమిషాలు అయిపోతుంది అన్న. ఇప్పుడు ఈ భువనగిరి పట్టణంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఏ అభ్యర్థి గెలిస్తే బాగుంటుంది అని మీ అభిప్రాయం అన్న?
మాకేం అవన్నీ తెలియదు, మాకు అవసరం లేదు కూడా రాజకీయం.
ఓటేస్తారు కదా అన్న, అదే ఎవరికి
ఓటేస్తా ఆడికి పోయినాక లెక్క.
అంటే మీకు మంచి ఏంది చెడు ఏంది అని మీకు తెలిసి ఉంటుంది. సంక్షేమ పథకాలు అందుతున్నాయా, కొత్త వాళ్ళకి ఛాన్సెస్ ఏమైనా చేస్తారా అనేది ఒకటి మీరు ఫిక్స్ అయ్యి ఉన్నారు కాబట్టి ఒక మాట చిన్నగా
ఓటు ఎవరికి వేస్తామనేది చెప్పారు కదా అట్లా,
చెప్పుడు కాదన్న మీ అభిప్రాయం. అంటే ఎవరు గెలవాలనుకుంటారు,
అది మాకు సంబంధం లేదు. ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా మాకేం వచ్చేది లేదు, పోయేది లేదు.
ఎవరు గెలిచినా అంతే. ఓకే ఓకే, thank you అన్న. ఏం పేరన్నా?
రవీందర్.
రవీందర్. ఇప్పుడు భువనగిరే అన్న?
భువనగిరి అన్న.
ఇప్పుడు ఈ జరగబోయే ఎన్నికలలో భువనగిరిలో ఏ పార్టీ గెలవాలనుకుంటారు, ఏ అభ్యర్థి వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం అన్న?
ఎవరు వచ్చినా అభివృద్ధి చేసే వాళ్ళు ఉంటే సరిపోతుందన్న.
అంటే ఎవరు అనుకుంటారు ఇప్పుడున్న ముగ్గురు అభ్యర్థులు, నలుగురు అభ్యర్థులు?
ప్రస్తుతానికి టీఆర్ఎస్కి టూ టైమ్స్ ఛాన్స్ ఇచ్చాము.
ఓకే
ఆల్రెడీ మీకు తెలుసు, దళిత బంధు ప్రభుత్వ పథకాలన్నీ వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలకే ఇస్తున్నారు.
ఓకే,
ఒకవేళ కాంగ్రెస్ వచ్చిందనుకో, వాళ్ళది ఒకసారి ఛాన్స్ ఇస్తే చూద్దామని అనుకుంటున్నాను.
అంటే మొత్తం మీద కాంగ్రెస్కి ఒకసారి ఛాన్స్ ఇద్దాం అనుకుంటారు. Okay, thank you thank you అన్న. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు మహమ్మద్ అబ్దుల్ మౌలానా.
అవునా అన్న, ఇప్పుడు ఈ భువనగిరిలో జరుగుతున్న ఎలక్షన్స్, జరగబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీ రావాలనుకుంటారు, ఏ అభ్యర్థి గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మాకైతే ఇప్పటివరకు అయితే పైలేశేఖర్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఈసారి మార్పు కోరుకుంటున్నాం అనుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ రావాలి అంటే కుంభం రావాలని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకో ఇప్పటి వరకు కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా మంచిగానే జరుగుతున్నాయి. దళిత బంధు, రైతు బీమా, పెన్షన్స్, మన గృహలక్ష్మి, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ పథకాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కదా.
పెట్టింది, ఇస్తుంది, వాళ్ళు కూడా ఇస్తుంది, రేపు పెంచే గౌరవం కూడా ఇస్తుంది. దాని దాంట్లో దాంట్లో అది చేయాల్సిన అవసరం లేదు మనకు. కాకుండా ఏంటంటే ఒక పదేళ్ళు ఇచ్చినాం కాంగ్రెస్ తెచ్చింది, పదేళ్ళు ఇచ్చినాం మన తెలంగాణ తెచ్చింది, పదిహేను ఇచ్చినారు. మన తెలంగాణ ఇచ్చిన కూడా వేయాలి కదా మనం.
అవును.
దాని కూడా మార్పు కోరుకుంటుంది. మార్పు కోరుకున్నప్పుడు ఆ మార్పును జనం కోరుకున్నప్పుడు జనం తిరిగి మనం కూడా నడవాల్సి వచ్చిన పరిస్థితి పడుతుంది.
Okay, thank you thank you. మీ పేరేం పేరు?
తారా
తారా. ఇప్పుడు భువనగిరిలో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
Paila Shekar Reddy.
Paila Shekar Reddy, B R S.
Vote for Paila Shekar Reddy, car గుర్తుగా మన ఓటు.
ఎందుకు?
ఆయన ప్రతి ఒక్క పని మనకు భువనగిరి వచ్చిన కాంచి అయినా ఈ టూ ఇయర్స్ నుండి ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి అయినా బాగా చేస్తున్నాడు కాబట్టి రోడ్లు వేయడము, చెరువు కట్ట మంచి వేయడము, ప్రతి ఒక్క పని వాటర్ సప్లై లేకుండా ప్రతి ఒక్కటి మనకి ఏ హెల్ప్ కావాలన్నా సార్ రావడము, మన సమస్యలు తెలుసుకోవడం చాలా మంచిగా చేస్తున్నాడు.
Okay, thank you thank you. అన్న ఏం పేరు అన్న?
బచ్చు రమేష్.
బజ్జు రమేష్ అన్న. ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో భువనగిరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఏ పార్టీ గెలవాలని మీరు అనుకుంటున్నారు?
ఉమ్. మామూలుగా ఎవరైనా చాలామంది ట్రెండ్ ఉంది, అందులో నా పర్సనల్గా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే చూద్దాం ఏ నమ్మని చేస్తుంది, బాగుంటుంది. పది సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చాం కదా టైము, ఈసారి ట్రెండ్ మారాలని నేను అనుకుంటున్నా. నా లెక్క చాలామంది జనాలు కూడా ఆ ట్రెండ్ అనేది నడుస్తుంది, నేను వింటున్నా కూడా.
ఓకే ఓకే అన్న, thank you అన్న. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
వెళ్ళే
ఎల్లయ్య. ఇప్పుడు మన భువనగిరిలో ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఏ అభ్యర్థి గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ఏం మాట్లాడాలి నేను?
నీకు మనసులో ఉన్నా చెప్పేసి అన్న.
టీఆర్ఎస్ వస్తలేదు, టీఆర్ఎస్ వస్తుంది.
అన్నా టీఆర్ఎస్ వస్తుందా? ఓకే అన్న, thank you.